సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి.
కలిదిండి మండలంలో జనసేన జనభేరి పాదయాత్రలో బీవీ రావు. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కలిదిండి మండలం కాళ్లపాలెం, ఆరుతెగలపాడు, చింతలమోరు గ్రామాలలో బీవీరావు జనసేన జనభేరి పాదయాత్రలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను తెలుసుకుని జనసేన పార్టీ సిద్ధాంతాలను, పవన్ కళ్యాణ్ ఆశయాలను ప్రజలలోకి తీసుకుని వెళ్లి జనసేన, టిడిపి ఉమ్మడి మేనిఫెస్టోని ప్రజలకు వివరించారు. గ్రామ సర్పంచ్ పేటేటి కనక లింగేశ్వరరావు స్వర్ణకుమారిల సమక్షంలో బీవీరావు ఆధ్వర్యంలో దాదాపు 20 కుటుంబాలు జనసేన పార్టీలో చేరాయి. ఈ కార్యక్రమంలో ముదినేపల్లి మండల జనసేన గౌరవాధ్యక్షులు పోకల దేవేంద్ర గోపాలకృష్ణ, నియోజకవర్గ సీనియర్ నాయకులు కోట విప్లవవర ప్రసాద్, కొల్లేరు ప్రజాసమితి అధ్యక్షులు మోరు విజయరామరాజు, కైకలూరు యాదవ సంఘ వ్యవస్థాపక కార్యవర్గ సభ్యులు కైకలూరు నియోజకవర్గ జనసేన మీడియా ఇన్ఛార్జ్ నాగనబోయిన విజయ్ కుమార్, మండవల్లి నాయకులు తణుకుల రవితేజ, మరియు గ్రామ జనసేన టిడిపి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.